దీంట్లో రేట్ వచ్చేసి మనకు ఓన్లీ 175 రూపీస్కే స్టార్టింగ్ ఉన్నది అన్నమాట. ఫుల్ లీవ్స్లో ఈ విధంగా మీకు టోటల్ హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా మీరు చూసుకోవచ్చు. ఈ టైప్లో టోటల్ మీకు వర్క్ ఐటమ్ లేదా పార్టీవేర్ ఐటమ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి క్లియర్గా. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన Aruna textile factory outlet. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను షో చేయబోతున్నాను డ్రెస్ మెటీరియల్. డ్రెస్ మెటీరియల్లో ఇప్పుడు స్పెషల్గా వచ్చేసింది మన రంజాన్ స్పెషల్గా వస్తుంది కాబట్టి ఆ టైప్లోనే నేను కలెక్షన్ తీసుకొచ్చాను. వీడియోని మాత్రం స్క్రిప్ట్ చేయొద్దు, కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి, వెరైటీ చూసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఒకసారి రౌండ్ అప్ చేసుకోవచ్చు మీరు క్లియర్గా. ఇదంతా వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ ఓన్లీ కౌంటర్. ఇక్కడ మీకు 10,000 ప్లస్ శాంపుల్ ఓన్లీ చూపించడానికి ఉన్నాయి. ఇక్కడ అన్ని శాంపుల్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీడియో కాలింగ్ కూడా కంటిన్యూగా అవుతుంది. అండ్ ఇక్కడ దీని ఇట్లా అంటే కస్టమర్ ఇలా కంటిన్యూగా వస్తున్నారు. దానికి కారణం ఏంటంటే రేట్, క్వాలిటీ, గ్యారంటీ ఈ మూడు ఇచ్చే వాళ్ళే మన అరుణ టెక్స్టైల్ హబ్ అన్నమాట. ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చు. కంటిన్యూగా ఈ విధంగా వీడియో కాలింగ్ సెలెక్షన్ అవుతుంది. సో ఇటువైపు మీరు మాట్లాడుకుంటే మాత్రం ఇవన్నీ టోటల్ ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకు. సో మనం ఏ మాత్రం లేట్ చేయకుండా మనం కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం పదండి. సో ఫైనల్ గా మనం కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టైప్ లో మీరు వెరైటీ చూసుకోవచ్చండి. ఇప్పుడు రంజాన్ స్పెషల్లో కంటిన్యూగా సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు మార్కెట్ కూడా ఇంకా ఎక్కువ లాంచ్ కాని ఐటమ్స్ నేను తీసుకొచ్చాను, కంటిన్యూగా సేల్ అవుతున్నాయి. ఈ టైప్ లో మీరు వెరైటీ చూసుకోవచ్చండి. మనకు టోటల్ ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే ఆర్గింజా ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ టైప్లో టోటల్ మీకు వర్క్ ఐటమ్ లేదా పార్టీవేర్ ఐటమ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చండి క్లియర్గా. రంజాన్ ఈ స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చాను. దుపట్టా మీరు చూసినట్టయితే దుపట్టాలు కూడా మనకు ఆర్గింజా దుపట్టా ఇచ్చారు నెట్లో. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. టోటల్ మీకు ఇదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ మొత్తం దారం వర్క్తో ఈ విధంగా మీకు కలెక్షన్ అనేది లభిస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చు. అండ్ దాంతో పాటు ఇంకోటి నెక్స్ట్ ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫుల్ లీవ్స్లో ఈ విధంగా మీకు టోటల్ హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా మీరు చూసుకోవచ్చు క్లియర్గా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఈ విధంగా మీరు వెరైటీ చూసుకోవచ్చు. అండ్ దాంతో పాటు ఇక్కడ మీకు దీంట్లో మీకు టోటల్గా ఈ విధంగా వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఇంకో నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు అండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్ వస్తుందండి. మాత్రం కలర్ ఆప్షన్ వచ్చేసి మీకు ఈ విధంగా జీపర్ బ్యాగ్లో ఈ విధంగా ప్యాకింగ్ సిస్టమ్ కూడా చూసుకోవచ్చు. ప్యాకింగ్ కూడా ఈ విధంగా అవుతుంది. అండ్ దాంతో పాటు మీకు ఇక్కడ కలర్ ఆప్షన్ కూడా 4 పీస్ సెట్ వైజ్ వస్తాయి. ఈ విధంగా మీకు కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ వస్తాయి అన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో మీకు ట్యాగ్ సిస్టమ్ ఉంటుందండి కంపల్సరీగా. రేట్ ట్యాగ్ సిస్టమ్ కంపల్సరీగా ఉంటుంది. క్వాలిటీ మనం మాట్లాడుకుంటే క్వాలిటీ కూడా బెస్ట్ అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లోనే మీకు కలెక్షన్ లభిస్తాయి. మినిమం ఆర్డర్ అయితే మన దగ్గర 25,000 ఉంటుంది. ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చండి క్లియర్గా.
ఇది చూడండి ఎంత చాలా బాగుందో మనకు టోటల్ వర్క్లో ఈ విధంగా మీకు. సో శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే దీంట్లో ఇక్కడ మీకు డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ యాంగిల్లో, డిఫరెంట్ ఈ విధంగా మీకు కాన్సెప్ట్లో మీకు అన్ని లభిస్తాయి అన్నమాట. సో యాంగిల్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి మనకు దీంట్లో రేట్ వచ్చేసి మనకు ఓన్లీ 175 రూపీస్లకే స్టార్టింగ్ ఉన్నది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకు డైలీ వేర్లో ఈ విధంగా మీకు సూట్లో ఓన్లీ డ్రెస్ మెటీరియల్ క్లాత్లు అన్నమాట ఇప్పుడు సేల్ అవుతున్నాయండి. ఈ విధంగా మీకు డిజిటల్ ప్రింట్లో ఈ విధంగా మీకు టోటల్ ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఎంత చాలా బాగున్నాయి సూట్లో. దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు 4 4 పీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి, సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే చాలా మంది సింగిల్ పీస్ మాత్రం కాల్ చేస్తున్నారు. సో సింగిల్ పీస్ అయితే మనం డీల్ చేయమండి, ఎందుకంటే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ కదా. సో ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి. ఫ్యాక్టరీ రేట్లోనే మీకు ఇవన్నీ కలెక్షన్ లభిస్తాయి. పక్కనే మన ఫ్యాక్టరీ ఉన్నది, ఒకసారి మీరు విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీగా సూరత్ గుజరాత్కి రావాలి. స్టేషన్ నుంచి కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. స్లీవ్లో కూడా మనకి ఈ విధంగా మీకు కట్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చండి. ఇవన్నీ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్. రీటైల్ కౌంటర్లో ఇదే సూట్ మీకు 2000, 2500కి మీరు సేల్ చేసుకోవచ్చు. కానీ మన దగ్గర వచ్చేసి హోల్సేల్ రేట్లో కేవలం 700లకే ఈ విధంగా సూట్ ఇవ్వడం జరుగుతుంది. అవును ఫ్రెండ్స్, స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రతి ఒక్క కలెక్షన్. ఎలాంటి ఇంకా మీకు వెరైటీ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఒకసారి స్క్రీన్ మీద అవపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ఇంకా మరికొన్ని వీడియోలతో ఇంకా మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.